ఫార్టీ ఫైవ్ తర్వాత కపుల్స్ హ్యాపీగా ఉండాలి, సెక్షువల్గా మంచిగా పార్టి వీక్లీ ఒక త్రీ టైమ్స్ అయినా పార్టిసిపేట్ చేయాలంటే ఎటువంటి ఆహారాలు కానీ, ఏదైతే మనం న్యాచురోపతిలా ఎటువంటి సప్లిమెంట్స్ కానీ ఉన్నాయి?
Any sort of physical issues, suppose forties నుంచి ఫిఫ్టీ అనుకోండి, వాళ్ళకైతే నార్మల్ టైమింగ్స్ ప్రకారంగా మనం చూస్తే వన్స్ పార్టిసిపేట్ చేసిన తర్వాత it will take around six hours, minimum six hours it takes.
హ్మ్. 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 హ్మ్.
After six hours if they're getting erection, that means he's a fittest person.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఇష్యూస్ ఏం లేదని అనుకోవాలి మీరు.
హ్మ్.
ఓకే, లేకపోతే లెటసే వాళ్ళకు డయాబెటీస్ ఉంది.
ఓకే. ఆ!
డయాబెటీస్ వల్ల ఏమవుతుందంటే మనకు చిన్న చిన్న nerves in different different parts of the body, otherwise different different organs in the body, it damages damages due to the higher level of glucose in the body.
హ్మ్. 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 Okay.
Okay, so that diabetes పెరిగిపోతే కూడా, షుగర్ లెవెల్ పెరిగిపోతే కూడా మనకు ఆ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
So same thing happens in the penis also.
Okay.
పెనీస్లో చిన్న చిన్న చాలా చాలా సన్న నర్వ్స్ అని ఉంటాయి అన్నమాట.
అవును.
మనం హెయిర్స్కు అంటే యా మైక్రో నర్వ్స్ అంటారు.
మైక్రో నర్వ్స్ కదా! ఆ! ఆ!
హెయిర్స్ కంటే ఇంకో సన్నగా ఉంటాయి.
హ్మ్.
సో ఆ టైప్ నర్వ్స్ కూడా డ్యామేజ్ అయిపోతుంది.
హ్మ్.
డ్యామేజ్ అయితే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగదు.
జ because of the షుగరా? Sugar sugar అవడం వల్ల అంటున్నారా?
Yeah, due to due to excessive sugar in the body.
oh! Shit. ఆ! Okay.
Yeah, so sugar level కానీ even higher level of B P.
Okay.
So ఒకరికి బీపీ చాలా హై బీపీ ఉంటుంది ఎప్పుడు చూస్తే, వాళ్ళు పట్టించుకోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
They are not using any medicine, otherwise they are not going to a doctor.
హ్మ్. హ్మ్.
అప్పుడు అప్పుడు కూడా ఈ ప్రాబ్లం వచ్చేస్తాయి వాళ్ళకి.
Okay.
Yes, and I have seen the people who are
హ్మ్. so, problem ఉన్నోళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ అవుతే, మీ ప్రాబ్లమ్ ఉన్నోళ్ళకు మీకు షుగర్ ఉన్న, BP, thyroids issues ఏమున్నా కూడా ఫస్ట్ దాన్ని ట్రీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని ట్రీట్ చేయాలి.
yeah generally we
అంటే దాన్ని treat చేస్తే ఆటోమేటిక్‌గా ట్రీట్ అయిపోతది.
yes yes yes
so, అది పక్క అది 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 ఓకే సార్. ఇది మంచి యాక్టివ్ సెక్స్ లైఫ్ పార్టిసిపేట్ చేయాలనుకుంటే after ఫార్టీస్‌లో చాలా మంది తగ్గిపోతాయి కదా!
yeah yeah yes yes
మీరు ఒక మంచి ఒక ఐదు సప్లిమెంట్ చెప్పండి నాకు.
One is ashwagandha.
హ్మ్. Ashwagandha.
Yes, ashwagandha stimulate the B P in the body, బీపీకు normalise చేస్తాయి.
Okay. Okay. Okay.
Okay, that is number one.
హ్మ్. హ్మ్.
And diabetes పేషెంట్స్కు కూడా మంచి నిద్ర పడతాయి.
హ్మ్. హ్మ్.
Okay, number two.
హ్మ్.
And testosterone level ఎవరికైనా సరే తగ్గిపోతుంది అనుకో, ఈవెన్ దానిలో కూడా ఇది హెల్ప్ చేస్తాయి ashwagandha.
హ్మ్. హ్మ్.
But it is one of the helpful aids.
Helpful. Okay.
ఇది కాకుండా ఒకరికి నార్మల్గా కొన్ని హ్యాపీ హార్మోన్స్ లెవెల్స్ కూడా పెంచుతాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, అంతా ఉంటాయి.
Okay.
So they can use ashwagandha on daily basis, one spoon daily along with the hot water.
హ్మ్.
Actually, so many brands are there, but you should go for a best brand.
అంటే మనతో brands ఆ! Best brand. Okay.
Okay, you can go to a Ayurvedic shop and you can, yeah, that is number one.
Okay. Okay. Second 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 చెప్పండి. హ్మ్. హ్మ్.
Number two, beetroot juice. Beetroot juice, beetroot, yes, beetroot juice daily basis lo at least one glass in empty stomach మీరు తాగాలి early morning.
A sir? Beetroot beetroot juice. Okay. Okay. ఆ! ఆ! Early morning. Okay.
And you should not add any sugar and milk in that.
Okay. Okay. Just pure beetroot juice.
Pure beetroot juice.
Okay.
Okay, చక్కెర కానీ పాలు కానీ ఏం యాడ్ చేయకుండా డైలీ బేసిస్లో తాగాలి.
హ్మ్. ఏమి యాడ్ చేయొద్దు. ఆ!
That is number.
Beetroot అంటే తాగేటప్పుడు కొంతమందికి అంటే స్మెల్ అది పడదు జనరల్‌గా. అంటే కొంతమందికి ఇష్టం ఉండదు.
ఎలా ఎలా ఉన్నప్పుడు మనం కొంచెం హనీ, ఒరిజినల్ హనీ మీరు యాడ్ చేస్తే ఓకే.
అందులో ఏమన్నా హనీ లాంటిది ఏమన్నా? ఓకే.
ఈ షాప్లో అమ్ముతున్నారు కదా ఇప్పుడు, ఆ టైప్ హనీ వద్దు.
ఓకే ఓకే వద్దు. Okay, organic honey ఉంటే వాడండి, లేకుంటే డైరెక్ట్ రాగా తాగేయండి.
If you are getting original like అంతే, రాగా తాగేయాలి.
ఓకే, మూడోది చెప్పు.
Banana banana is one of the best item to enhance your immunity, to enhance your sexual mood, because it has got very higher level of potassium, okay, magnesium, potassium, all the minerals are there, all the nutritional value is very high in the banana, and protein also is there, higher level of protein.
Banana. oh potassium, okay okay magnesium, potassium, minerals. Okay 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 okay
Okay, so ఇది అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు అది కూడా డైలీ బేసిస్లో if you are taking on around three to four bananas on daily basis before meals, before meals తీసుకోవాలి.
after Meela, before Meela? Before meals. Okay
లేకపోతే if you are giving around three to four hours gap, that is much better.
okay okay
Like నార్మల్గా మనము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కదా, బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఓన్లీ బనానా తీసుకోండి, పొట్టా ఫుల్గా తీసుకోండి.
ఓకే ఫోర్త్ చెప్పండి.
Yes, okay. The fourth one like చింతపండు సీడ్స్. ఆ సీడ్స్ మనం ఏం చేయాలంటే అది తీసుకొని మనం పౌడర్ చేయాలి యాక్చువల్గా.
ఓకే
ఓకే, పొట్ట తీసేయాలి, పొట్ట తీసేసి మనం పౌడర్ చేయాలి. ఓకే, పౌడర్ చేసేసి మనం daily at least one spoon we have to consume
Only ఆ seeds powder one tablespoon direct రానా, లేకుంటే అందులో వాటర్లో కానీ నీళ్ళలో?
powder. వాటర్లో కలిపేసి తీసుకోవచ్చు, మజ్జిగలు కలిపేసి తీసుకోవచ్చు.
ఈ చింతపండు గింజల వల్ల ఏంటి సార్ ఉపయోగం? అంటే నేను ఫస్ట్ టైం వింటున్నాను చింతపండు గింజలు తినడం.
దానిలో కొన్ని న్యూట్రిషనల్ వాల్యూ ఉన్నాయి, higher level of nutritional value.
జనరల్గా మనం అవతల పడేస్తూ ఉంటాం గింజల్ని చింతపండు తిన్న తర్వాత, లేకపోతే కేర్ చేయం కదా.
But but ఎట్లా కాదు, ఇప్పుడు మీరు చూడండి, if you go to net you will find చింతపండు seeds powder available, and చింతపండు direct even seeds also available.
Okay
They are selling in the very higher price.
okay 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 okay
Okay, so దానిలో ఈవెన్ టెస్టోస్టెరాన్ లెవెల్ మనకు పెరుగుతాయి.
okay fifth one చెప్పండి.
Okay okay so the next option is higher level of fruits తినడం డైలీ బేసిస్లో. ఓకే, ప్రతిరోజు any any sort of fruits.
ఫ్రూట్స్ అంటే what kind of fruits? Any fruits. Okay.
So all the fruits has got different types of minerals.
జనరల్గా ఫ్రూట్స్ ఎక్కువ తినడం వల్ల షుగర్ పెరిగిపోతుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మీరు అన్నట్టు బీపీ కూడా పెరిగిపోయే అవకాశాలు అంటున్నారు కదా.
Yes yes that is a valid point మీరు అడిగినది. అక్కడ నేను సజెస్ట్ చేస్తాను ఏంటంటే, ఎవరైనా షుగర్ పేషెంట్ అయి ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే ఫ్రూట్స్ తినిన తర్వాత వేరే ఏం తినకూడదు, at least up to four hours.
ఒకటేసారి బౌల్లో నాలుగైదు ఫ్రూట్స్ పెట్టుకొని.
మల్టిపుల్ ఫ్రూట్స్ కన్జ్యూమ్ చేయొచ్చు అండ్ పొట్ట ఫుల్గా తినవచ్చు. మీరు పొట్ట ఫుల్గా తినే తింటేనే మీకు అది మెడిసినల్ ప్రాపర్టీగా పనిచేస్తాయి మీ శరీరంలో.
Okay okay okay
లేకపోతే ఏమవుతుందంటే మెడిసినల్ ప్రాపర్టీగా పనిచేయరు.
okay
So totally that is different. Again అది కొంచెం మన బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రియాక్షన్ ఇస్తాయి.
okay
suppose మీ బాడీ వెయిట్ సెవెంటీ కేజీ ఉంది అనుకోండి, you must take minimum seven hundred gram fruits, then only it will work as a medicinal property in the body.
okay okay okay
Okay, so and దానిలో ఒక ముఖ్యమైన మెడిసిన్స్ ఏమున్నాయంటే that is call nitric oxide.
okay
Nitric oxide is available only in the fruits and in very higher level.
Okay.
Okay, one is the beetroot juice, second one is the fruits, third one is allam.
Okay.
Okay, this three items we are getting higher level of nitric oxide and that is very much helpful for our body.
Okay. Okay.
Okay, even impotence ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక మోగతనం తిరిగి వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే ఓకే
ఆ type. Okay, so this is one of the best items అని మనం.
ఓకే, ఇందులో మనకు యాక్చువల్లీ మనం ఫుడ్స్ గురించి మాట్లాడుతున్నాం సార్.
Yeah,
యాక్చువల్గా అంటే మన సప్లిమెంట్ వైజ్ ఇప్పుడు కొంతమందికి బీట్రూట్ జ్యూసులు ఇవన్నీ అంటే వాళ్ళకి టైం కన్స్టెంట్ చేసుకోలేరు, పొద్దున్న లేస్తే ఆఫీసు హడావిడి ఉంటుంది కదా. మనకి టాబ్లెట్ ఫామ్స్ అన్ని ఈజీగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకేమన్నా
tablets are, yeah, I tell you one thing, tablets are available. I have some liquids also which is uh, already extracted from the fruits and vegetables.
Hmm. Hmm.
Okay, so if anybody wants such kind of uh, medicine, even they can come and they can collect it from my clinic, and it is available. Uh, all the natural medicines are available in my clinic.
Okay, without side effects.
Okay, for without side effect.
Thank you, thank you,
Okay, so they can uh, they can clarify their, their doubt also by uh, talking to me over the phone. Even అది కూడా చేయొచ్చు.
thank you sir, thank you very much.